హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో లేటెస్ట్ ప్రోమో ఏంటంటే, ఇంకా భూమి గగన్ ఇద్దరికిద్దరు thank you చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా గగన్ ఇలా అంటూ ఉంటాడు, thank you ఎందుకు భూమి మన ఈ మధ్యన అని చెప్పి ఇలా బుగ్గ చూపిస్తూ ఉంటాడు. ఇంక భూమికి అర్థమైపోతుంది, అక్కడితో అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందంటే, ఇంక సంగీత ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. స్టేజ్ మీద కేపీ ఇంకా మీరా ఇద్దరు కలిపి డ్యాన్స్ చేస్తూ ఉంటే బాధల్లో ఇంక శారద అక్కడ కూర్చొని చూస్తూ ఉంటుంది వాళ్ళ డ్యాన్స్ని. ఇంకా గగన్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అపూర్వ అక్కడ ఉన్న డ్రింక్స్లో ఏదో డ్రగ్ కలుపుతూ ఉంటుంది. కలిపి వేటర్ని పిలిచి గగన్కి ఇవ్వమని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంక గోరింటాకుతో ఇలా అంటూ ఉంటుంది, ఈ పార్టీ గగన్ ఇస్తున్నాడు కాబట్టి ఏం జరిగినా గగన్ మీదకే వెళ్తుంది, అందుకే డ్రగ్స్ కలిపాను, వాడు కారులో ఏదో పెట్టేస్తే ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేసి చెప్తాను, ఇంకొచ్చి పోలీసులు చెక్ చేస్తే కనుక గగనే కదా దొరుకుతాడు, అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంకా గగన్ ఆ డ్రింక్లో వెయిటర్ ఇచ్చిన వెంటనే తాగేస్తారు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కలిపి. ఇంకా తాగేస్తూ ఉంటే ఇంకా ఇద్దరు కలిపి గగన్ భూమి ఇద్దరు కలిపి స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తూ ఉంటారు. గగన్ ఇంకా మధ్యలో డ్యాన్స్ బాగా చేస్తూ ఉంటాడు. ఇదంతా అక్కడి నుంచి చూసి నక్షత్ర తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా అపూర్వ అయితే మాత్రం ఎప్పుడు పోలీసులు వస్తారా, ఎప్పుడు గగన్ని అరెస్ట్ చేస్తారా, ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. ఇంక శరత్చంద్ర కూడా అపూర్వ దగ్గరికి వచ్చి ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా గగన్ భూమి ఇద్దరు కలిపి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా దొరుకుతాడా గగన్ పోలీసులు?